ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.
ఇక ఎఫ్ఎం ముచ్చట్లు అన్నీ ఇన్ని కావు, ఎన్నో తీర్ల ముచ్చట్లతోటి మిమ్మల్ని అలరింపజేస్తున్నాం. అయితే ఈ ఎఫ్ఎంని ఇక్కడ మన జిల్లా వాళ్ళే కాదు, మన పక్క జిల్లా వాళ్ళు, ఆ పక్క జిల్లోళ్ళు అంతమంది వింటున్నారు, అంతమంది అభిమానులు మన దగ్గరకు వస్తున్నారు. అయితే ఇవాళ ఒక నలుగురు అభిమానులు మన ఆదిలాబాద్ స్టేషన్ చూడతందుకు వచ్చి మంచిగా ముచ్చట పెట్టేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళని పలకరిద్దాం. మరి మన ఎఫ్ఎం ఎందుకు నచ్చింది, ఆ కారణం ఏంటో తెలుసుకుందాం.
నా పేరు నమస్కారం మేడం.
నమస్కారం, మీ పేరు చెప్పండి.
నా పేరు దాసోజు రవికుమార్. మాది నల్గొండ జిల్లా.
మీరు కాల్స్ చేస్తూ ఉంటారు కూడా ఎఫ్ఎంకి, మరి చెప్పండి మీకు.
అవును, చేస్తున్నాను మేడం. చాలా బాగుంది. యాప్‌లో ఇన్‌స్టాల్ చేసుకున్నాను. అయితే ఎఫ్ఎం ఆదిలాబాదే, అదే మిగతా చాలా ఛానళ్ళు ఉన్నప్పటికీ ఆదిలాబాదే ఎక్కువ వింటుంటాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా మంచిగా అనిపిస్తుంటది. ఇందులో ఎక్కువ ఏంటంటే Telangana యాసని కాపాడుతున్నారు.
అవును.
మళ్ళీ దాన్ని పునరుద్ధరణ జరుగుతున్నది అని అనిపిస్తుంది.
<chuckles> ఉమ్,
ఎందుకంటే నేను ఒక Telugu పండితుడిని కానీ మన భాష మీద చాలా అభిమానంతో ఈ ఛానల్ కూడా అభిమానం ఏర్పడింది.
ఉమ్,
ఇన్ని ఛానళ్ళు ఉన్నప్పటికీ కూడా ఈ ఛానల్ ఎందుకు అభిమానం అనిపిస్తుందంటే మీ సింగిడి ప్రోగ్రాంలో మీరు మాట్లాడే మాటలే.
ఉమ్.
ఇంకా Telangana లో అంతరించిపోతున్నటువంటి ఆ పదాలని మళ్ళీ బయట తీసుకొస్తున్నారు.
<chuckles> అవును.
బయట తీసుకురావడం వల్ల ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ తెలుస్తుంది. మళ్ళీ తర్వాత వాళ్ళకు ఓ మన పదాలు ఇవా, పొద్దుగాల పొద్దుగూకంగా ఇలాంటి పదాలు వాడుతుంటే చాలా మంచిగా అనిపిస్తుంది.
అవును. <chuckles> అవును. అవును.
అందుకనే చెప్పేసి నేను ప్రతిరోజు కూడా ఇవే పొద్దున్న లేవగానే ఇంట్లో మేము స్కూల్కి వెళ్తాము తయారవుతున్నాం అంటే పొద్దున్న ఆన్ చేసి పెడతాం రేడియో.
ఉమ్, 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 ఉమ్.
ఆన్ చేసి పెట్టేస్తాం. ఈ మధ్య కొత్త రేడియో కూడా కొనుక్కున్నా, కాకుండా అందులో ఎఫ్ఎం రాదు, ఇక్కడి నుంచి రావట్లేదు.
రాదు. ఓకే. ఉమ్.
అది అది ఇంటర్నెట్ ద్వారా మాత్రం మీ ఛానల్ని యాప్లో వింటున్నాను.
యాప్లో. ఉమ్, ఉమ్.
చాలా బాగుంటుంది ఈ ప్రోగ్రాములు.
Thank you.
వినడం చాలా సంతోషంగా అనిపిస్తుంది అండి. అయితే మేము ఈరోజు ఆదిలాబాద్కు ఇక 3 డేస్ హాలిడేస్ ఉండడం వల్ల ఇక్కడ ఆదిలాబాద్ పరిసర ప్రాంతాలు మంచు కురుస్తూ చాలా అందంగా అనిపించింది.
ఉమ్, ఉమ్. అవును.
ప్రకృతి వాతావరణం చాలా బాగుంది.
<chuckles> అవును.
అది చూడాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది.
ఉమ్.
అయితే మిమ్మల్ని గుర్తుపెట్టుకొని ఎంక్వైరీ చేసి టైంకి వచ్చిన మాట్లాడాలనే ఉద్దేశంతో.
చాలా సంతోషం మాకు కూడా <chuckles> అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చినందుకు, ముఖ్యంగా మా ఆదిలాబాద్ స్టేషన్ చూసినందుకు, ఎఫ్ఎంని చూసినందుకు చాలా సంతోషం. మీతో నేరుగా మాట్లాడే అవకాశం మాకు కూడా దక్కింది <chuckles> శ్రోతతో.
ఇంకొకటి చెప్పుకోవాలి మేడం, ఎందుకంటే మాకు చిన్నతనం నుండి కూడా రేడియో అనేది చాలా అభిమానం.
ఆ, అభిమానం. ఉమ్, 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 ఉమ్.
మా నాన్నగారు టీచరు, పొద్దున్న లేవగానే రేడియో పెట్టేవాడు ఉదయం 6 గంటలకు. పొద్దుటే స్కూల్కి వెళ్ళేంత వరకు, మళ్ళీ సాయంత్రం పూట బుర్ర కథలు, హరికథలు అవన్నీ అందులో వినేవాళ్ళం.
అన్ని అన్ని.
ఆ అలవాటుతోటి ఇప్పటికీ ఆ రేడియోని అభిమానంగా చూసుకుంటున్నాం.
ఉమ్,
పాతకాలం నుంచి రేడియోలు కూడా సేకరిస్తున్నాను నేను.
ఉమ్.
పాత రేడియోలు కూడా ఉన్నాయి నా దగ్గర, చాలా రేడియోలు అంటే నాణాలు ఇలాంటివి కూడా సేకరిస్తున్నా.
అవునా? ఉమ్,
అందులో బాగా రేడియో అంటే ఎక్కువ అభిమానం.
ఉమ్, ఉమ్.
అంతే అండి.
మరి మీకు ఎప్పుడైనా ఇట్లా అనిపించిందా రేడియో వినేటప్పుడు, రేడియో దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఎంత బాగుండు అని?
రోజు అనిపిస్తుంటది మేడం, రోజు ప్రతిరోజు మీరు అంటుంటే ఆడ ఎట్లా ఉంటుందో చూడాలి, ఎట్లా చేస్తుందో మనసులో అనిపిస్తుంటది.
<laughs> ఆ, చూడాలి అనిపిస్తూ ఉంటది. అదే వినేటప్పుడు అదే.
అది ఆ కోరిక ఈరోజు నెరవేరింది. అది ఇక్కడ రావడం అసలు యాదృచ్ఛికంగా చాలా మంచిగా అనిపించింది.
అవునా?
ఇక్కడ రావడం కూడా చాలా బాగుంది.
అవునా? ఓకే.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.